ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే సప్తాశీతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం ఎనభై ఏడవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. విశేషం అంటే ఈ శ్లోకంలో విశేషం, ఇందులో మొదటి నామం వ్యాపిని. ఈ మొదటి నామం వ్యాపినితో మనకు చతుర్థ శతకం పూర్తవుతుంది. మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల వరకు నామాలు చతుర్థ శతకం. వ్యాపిని అనే నామం చతుర్థ శతకంలో చివరి నామం. శ్లోకం మధ్యలో ఆపకూడదు కనుక ఈ ఎనభై ఏడు శ్లోకంలో విశేషాలు మనం పూర్తిగా అధ్యయనం చేద్దాం. చేసిన తర్వాత చతుర్థ శతక మంత్రాలు జపం చేద్దాం, స్మరిద్దాం. అనంతరం అష్టాశీతి అష్టాశీతితమ శ్లోక శ్లోకే ప్రవిశామః. అపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. ఎనభై ఏడు శ్లోకంలో ద్వితీయార్థం షోడశాక్షర నామం. వ్యాపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. వ్యాపిని సర్వవ్యాపకతత్వం కలిగిన వారు. వ్యాప్నోతీతి వ్యాపిని. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం. ఈ శ్లోకంలో ఎన్ని పదాలు ఉన్నాయి? వ్యాపిని ప్రథమం, వివిధాకార ద్వితీయం, విద్యా విద్యాస్వరూపిణి తృతీయం, మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది చతుర్థం. చతుష్పది అయం శ్లోక. వ్యాపిని సర్వవ్యాపకతత్వం కలిగిన వారు. అణోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువు, మహత్తులలో మహత్తు, అన్నిట్లోనూ అమ్మవారు ఉన్నారు. యా దేవి సర్వభూతేషు అణురూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం అమ్మవారి యొక్క దివ్య లక్షణాలు కనుక వ్యాపిని. వివిధాకార, ఆకారం అంటే రూపం, అన్ని రూపాలు అమ్మవారివే. అనంతనామధేయాయ సర్వాకార విధాయినే సమస్తమంత్రవాచ్యాయ విశ్వైకపతయే నమః.
అని పరమేశ్వరుని స్తుతించారు. అనంతనామాలన్నీ ఆయనవే. అమ్మవారు అమ్మవారి నామాలన్నీ మనవే, మన నామాలన్నీ అమ్మవారివే. అమ్మవారి నామాలు లేనటువంటి పదం ఉందా ఎవరికైనా? ఎవరికి లేదు. అంటే స్వామివారి నామాలు ఉండాలి పురుషులకు, స్త్రీలకు అమ్మవారి నామాలే ఉంటాయి. అనంత నామధేయ స్వరూపిణి అమ్మవారు, అనంతరూప స్వరూపిణి, అనంత మంత్రస్వరూపిణి. అన్ని నామాలు, అన్ని రూపాలు, అన్ని మంత్రాలు అమ్మవారే. అంచేత ఏం చెప్పారు ఇక్కడ? అద్భుతమైన వివిధాకార అని చెప్పారు. వివిధ రూపాలు, సప్తమాతృకలు, అష్టాదశ శక్తిపీఠాలు, నవదుర్గలు, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క వివిధ రూపాలు. విద్యా విద్యాస్వరూపిణి. విద్యా విద్య ఎందుకు దీర్ఘం తీశానంటే విద్య అవిద్య సవర్ణ దీర్ఘ సంధి. విద్యాస్వరూపిణి అవిద్యాస్వరూపిణి రెండు అమ్మవారే. శ్రీ విద్య అద్భుతమైన మంత్రం, అమ్మవారి మంత్రం శ్రీ విద్య. అధ్యాత్మ విద్య విద్యానాం విద్యలలో అధ్యాత్మ విద్య ఆధ్యాత్మిక శక్తినిచ్చేది శ్రీ విద్యాస్వరూపిణి అమ్మవారు. అవిద్య కూడా అమ్మవారి అమ్మవారి రూపమే. మోక్షాన్ని కలిగించేది విద్య, లౌకిక విద్యలు కావు, అధ్యాత్మ విద్య. ఇంకా అవిద్య లౌకిక విద్యలు, జీవితం గడపడానికి ధన సంపాదనకు ఉపయోగించేది లౌకిక విద్యలు. అనే అనేక విద్యలు ఉన్నాయి, ఇవన్నీ లౌకిక విద్యలు. కానీ అసలు విద్య ఏమిటి? మోక్షాన్ని కలిగించే విద్యయే శ్రీ విద్య, అధ్యాత్మ విద్య. అంచితే విద్యలో అవి విద్యలలో అవిద్య అవిద్యాత్మ విద్య నేనే అన్నారు. విద్యలలో అధ్యాత్మ విద్య నేనే అన్నారు పరమాత్మ విభూతి యోగం భగవద్గీతలో. అంటే విద్యాస్వరూపిణి అమ్మవారే, అవిద్యాస్వరూపిణి అమ్మవారే. లౌకికములైన విద్యలన్నీ అమ్మవారి రూపాలే. అమ్మవారి రూపం కాని విద్య ఏముంది? అధ్యాత్మ విద్య కూడా అమ్మవారి రూపమే. మోక్షం కలిగించే విద్యలు, భుక్తిని భుక్తిని కలిగించే విద్యలు అన్నీ అమ్మవారి రూపాలే. భుక్తినిచ్చే భుక్తినిచ్చే విద్యలు, భుక్తిని కలిగించే విద్యలు అవిద్యలు, ముక్తినిచ్చే విద్య విద్య అని రెండు అమ్మవారి రూపాలే కనుక విద్యా విద్యా స్వరూపిణి అని చెప్పారు. తర్వాత మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది, షోడశాక్షరీ నామం. మహాకామేశ నయన కుముద ఆహ్లాద కౌముది. కౌముది అంటే వెన్నెల, కౌముది అంటే వెన్నెల. చంద్రస్య ప్రకాశ చంద్రిక, చంద్రుని యొక్క కాంతిని వెన్నెల అంటారు, కౌముది.
ఈ వెన్నెల కుముదములకు ఆహ్లాద ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కుముదములు అంటే ఏమిటంటే కలువలు. కుముద అంటే కలువ, కు అంటే భూమి అని కూడా అర్థం ఉంది. భూమికి సంతోషం కలిగించేది కూడా అద్భుతమైన కౌముది. కుముద ఆహ్లాద కౌముది. కుముదములకు ఆహ్లాదం కలిగి ఆహ్లాదాన్ని కలిగించే విశేషమైన తత్వం కలిగింది కౌముది. అంటే చంద్రప్రకాశంతో కౌముది ప్రసారంతో కలువలు వికసిస్తాయి. సూర్యకిరణాలతో వికసించేవి పద్మాలు, చంద్రప్రకాశంతో వికసించేవి కలువలు. ఇక్కడ కుముదములకు కలువలకు ఆహ్లాదాన్ని కలిగించే వెన్నెల. ఏమిటి, ఎవరివి, ఎటువంటి కముల కలువలు ఇవి? మహాకామేశ నయన కుముద. మహాకామేశ్వరుడు పరమేశ్వరుడు ఆయన యొక్క నేత్రములు అనే కుముదములకు అమ్మవారిని చూడగానే ఆయన నేత్రాలు వికసిస్తాయట. కారణం శక్తి స్వరూపిణి. అమ్మవారి సహకారం లేనిదే ఆయన ఏమీ చేయలేడు. అమ్మవారు కనిపిస్తే చాలు ఎంతో సంతోషం కలుగుతుంది ఆయనకి, ఆనందం కలుగుతుంది, ఏ పనైనా చేయగలడు. అమ్మవారు కనిపించకపోతే అది లోటే, అంతే కదా. గృహిణి గృహముచ్యతే. ఇంట్లో ఇల్లాలు ఉంటే ఇల్లు కళకళలాడుతూ వాడుతుంటుంది. ఎవరైనా భిక్షాం దేహి అని అమ్మని అడుగుతారు కానీ ఏదో తన పంత ఏవో కార్యాలయంలో వ్యాపారంలో నిమగ్నమైనట్టు అతను అడుగుతారా? భవతి భిక్షాం దేహి, అమ్మ భిక్షనివ్వండి అని అడుగుతారు. అయితే గృహిణికి ఆ స్థానం ఉంది, అద్భుతమైన విశేషమైన స్థానం. గృహిణి గృహముచ్యతే. అంచేతే ఇంటిని చూస్తే ఇల్లారిని చూడొచ్చు, అంటే ఇల్లారిని చూస్తే ఇంటిని చూడొచ్చు. ఇల్లు కళకళలాడుతుంటే ఇల్లారి యొక్క మహిమ, ఇల్లారి యొక్క ప్రతిభ, ఇల్లారి యొక్క ప్రజ్ఞ ఇంటిని చక్కగా కళకళలాడుతుంటుంది. అంచేత గృహిణి గృహముచ్యతే. గృహిణే గృహము, గృహమే గృహిణి. గృహిణి లేని గృహం నిష్కళ స్వరూపంతో నిష్కళావిహీనంగా ఉంటుంది. ఇక్కడ విశేషమైన గృహిణి ఎవరు? విశేషమైన పార్వతీ శివ శక్తితత్వమే కదా. అమ్మవారిని దర్శిస్తే కామేశ్వరుడు యొక్క నయనాలు వికసిస్తాయట. కామేశ్వరుడు యొక్క నయనములనే కలువలు వికసిస్తాయి. ఎప్పుడు? అమ్మవారి దర్శనమైనటువంటి కౌముది ప్రసరించడం వల్ల. ఎంతో అద్భుతమైన భావన అండి. అంచేతే మనకు శాస్త్రం చెప్తోంది, భార్య దైవకృత సఖ, భర్త దైవకృత సఖ. భార్య భర్తకు మిత్రుడు, భర్తకు భార్య మిత్రుడు, ఇద్దరు సఖ్యంగా ఉంటేనే ఆ కుటుంబం కళకళలాడుతుంటుంది, పిల్లలు ఆదర్శవంతంగా ఆదర్శవంతంగా ఉంటారు.
ఓం ఐం హ్రీం శ్రీం వాపి వ్యాపిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వివిధాకారాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం విద్యా విద్యాస్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాకామేశనయన కుముదాహ్లాద కౌముద్యై నమో నమః. అనంతర కార్యక్రమంలో చతుర్థ శతక మంత్ర మంత్రాలను స్మరిద్దాం, అమ్మవారి అనుగ్రహం పొందుదాం.